ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో వెనుకబడిపోతున్న బీసీలు అభివృద్ధి పథంలో నడవాలంటే ఐక్య పోరాటం చేయాల్సిందేనని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి ఐలేష్ యాదవ్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించడం లేదని ఆరోపించారు. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బీసీల సమస్యల సాధనతో పాటు సాధికారత కోసం ఈ నెల ఇరవై ఐదున హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీల సమరభేరీ సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు కిరణ్, నరసింహాచారి, స్వామి యాదవ్, కవిత, మల్లేష్ పలువురు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఐదు హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీల సమర వేరి బీసీల సమర భేరిని విజయవంతం చేయాలని నా పేరు గొర్రెల ఐలేష్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాని కోరుతున్నాను. అయితే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కేంద్ర ప్రభుత్వం బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి మానుకోవాలి. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు. గిన్ని కోట్ల మంది బీసీలు ఉన్నారు, ఒక్క బీసీ మంత్రి శాఖ లేదు. మరి చట్టసభలు ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో రిజర్వేషన్ లేదు, ఎందుకు లేదు? కాబట్టి కేంద్రం చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, కేంద్రంలో బీసీ మంత్రి శాఖ ఏర్పాటు చేయాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐలేష్ యాదవ్, ఆర్ కృష్ణయ్య ద్వారా మేము ఆ, ఆ, ద్వారా మనము ఆ, రాష్ట్ర రాష్ట్రంలో హైదరాబాద్లో రవీంద్రభారత్లో జరుగుతున్నది ఇరవై ఐదు ఇరవై ఐదు పదకొండు నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు సోమవారం నాడు విజయవంతం చేయాలని, అందరినీ బీసీలను యాభై శాతం మందిని యాభై శాతంలో కల్పించాలని చెప్పేసి అందరూ ఆ, రాష్ట్రం మొత్తంలో రావాలని అందరినీ కోరుచున్నాం, పేరు పేరున కోరుచున్నాం.
బీసీ
యాభై బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి.
కేంద్రంలో బీసీ మంత్రి.
కేంద్రంలో కేంద్ర కేంద్ర కేంద్రం ద్వారా, రాష్ట్రం ద్వారా, అన్ని ద్వారాలు కానీ రాష్ట్రానికి బీసీలకు అన్యాయం జరుగుతున్నది. ఈ అన్యాయాన్ని ఎదుర్కొని అన్యాయాన్ని ఎదుర్కొని దానికి ప్రతిఫలంగా బీసీలకు న్యాయం జరగాలని, ఆ బీసీలకు రాజ్యాధికారం చెందాలని, రాజ్యాధికారం వస్తేనే అప్పుడు బీసీలకు సరైన న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం. ఈ దీ దీని ద్వారా మనం అందరము ఐక్యంగా ఉండాలి. బీసీలందరూ ఇరవై ఐదు తారీఖు నాడు తప్పకుండా రావాలి కోరుతున్నాం.